డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, జూన్ 20, 2025. దేవుని నుండి ఒక సూచన. యోహాను 16:33. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఈనాటి దైవాంశము నేను లోకమును జయించి ఉన్నాను. ప్రకటన 12:11. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. సవాళ్లు, పరీక్షలు జీవితంలో అనివార్యమైన భాగము. అయితే మన తరఫున యేసయ్య వీటన్నిటిపై విజయం సాధించాడు. మనం జయించువారిగా ఉండాలి అంటే క్రీస్తుపై మనం విశ్వాసముంచి ఆయనపై ఆధారపడడం, అంతేకాని మన స్వంత శక్తి మీద కాదు. దేవుడు మనతో ఉన్నాడని, మనల్ని కష్టాలలో విడిచిపెట్టడని తెలుసుకోవాలి. కష్టాలను సహించాలి. పరిస్థితులు విరుద్ధంగా అనిపించినప్పటికీ దేవుని వాగ్దానాలను నమ్మి వాటిని విశ్వసించడం ద్వారా మనం జయం పొందగలం. గొర్రెపిల్ల రక్తము ద్వారా మరియు వారి సాక్ష్యపు వాక్యము ద్వారా శత్రువును జయించిన వారు అని ప్రకటన 12:11లో జయించిన వారిని గురించి చూడగలం. సాధారణంగా మనం సహించగలిగిన దానికంటే అధికంగా మనకు శోధనలు కలుగవు. దేవుడు నమ్మదగినవాడు. అంతేకాదు, ఆయన శోధనతో పాటు తప్పించు మార్గమును కూడా కలుగజేస్తాడు. ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరం ఆత్మకును, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఆత్మ చేత నడిపించబడుట ద్వారా శరీర కార్యములను జయించగలం. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ద్వితీయోపదేశకాండము 31:8. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము. దేవుడు మనల దీవించి మన జీవితంలో కలిగే శోధనలు, శ్రమలు జయించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు లోకమును జయించినావు. నీ జయ జీవితం మాకు దయచేయము. లోకములోని శోధనలు, శ్రమలు సహించి జయ జీవితం పొందుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.